Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Ford EcoSport అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది అయితే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, అలానే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Ford EcoSport Titanium plus optional. Friends, ఇదైతే టాప్ ఎండ్ వేరియంట్ అనమాట. రెండు వేల పద్నాలుగులో అయితే ఈ కార్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పదిహేనులో ఈ కార్ యొక్క రిజిస్ట్రేషన్ అయితే అయిందనమాట. అంటే కార్ యొక్క తయారైతే రెండు వేల పద్నాలుగులో అయితే ఈ కార్ అయితే తయారైంది. రెండు వేల పదిహేనులో మనకి కార్ అయితే రిజిస్ట్రేషన్ అయితే అయిందనమాట. ఇంక ఈ కార్ యొక్క పేపర్స్ అయితే రెండు వేల ముప్పై వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు తొంభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్, కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క టైర్స్ కండిషన్ చూసుకున్నట్లయితే టైర్స్ అయితే ఎవరైతే తీసుకుంటారో టైర్స్ అయితే చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. నాలుగు టైర్లు కూడా చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ అయితే ఒక టెన్ థౌజండ్ వరకు తిరుగుతాయని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. కానీ ఎవరైనా ఒకవేళ ఈ కార్ని తీసుకుంటే మీరైతే నాలుగు టైర్లు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కార్కి అలో వీల్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఈ కార్కి power steering, power windows, leather seats, audio system, steering controls, A C controls, అలానే అడ్జస్టబుల్ మిర్రర్స్ ఉంటాయి. సెంటర్ లాకింగ్, ఎయిర్ బ్యాగ్స్ కూడా అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి డ్యామేజెస్ అయితే లేవు. లైట్గా కామన్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి కానీ ఎటువంటి డ్యామేజెస్ అయితే కాలేదు. ఫ్రెండ్స్, అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల తొంభై ఐదు వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కారు యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ సంగారెడ్డి డిస్టిక్ జోగిపేటలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను registration Ford EcoSport Titanium plus optional అనమాట. నాలుగు లక్షల తొంభై ఐదు వేలు ఓనర్ గారు అయితే చెప్తున్నారు. తెలంగాణ స్టేట్ సంగారెడ్డి జోగిపేటలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితే పేమెంట్ చేయండి. కార్ని అయితే చూడకుండా మీరు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.